హాయ్ ఫ్రెండ్స్, సుబహాన్ అల్లా MD vegetable nursery, MD Hasan Agri tech, Gundreddipalli. Friends, మనం దగ్గర దగ్గర వీడియోలు చేసుకోక నెల అవుతుంది. నెల నుంచి చేయాలనిపించట్లేదు, రకరకాలుగా ఎందుకో తెలియదు, చేయాలనిపించలేదు, చేయలేదు. దయచేసి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి నుంచి అయితే మాత్రం కంటిన్యూగా వీడియోలు చేస్తా. త్వరలో గుంటూరు వెళ్తానని చెప్పా, పండగ అయిపోయినామంటే కుదరలేదు, కొన్ని ఫంక్షన్స్ రకరకాల. ఈరోజు కూడా చేయాలనిపించలేదు, ఎందుకో మరి గ్యాప్ వచ్చేసరికి వీడియోలు చేయాలనే ఇంట్రెస్ట్ అయితే కొంచెం తగ్గింది. దాని వలన మార్కెట్ కూడా పెరగకపోయేసరికి మైండ్ అంతా అప్సెట్లో ఉంది. ఒకప్పుడు నర్సరీ మొత్తం ఫుల్గా ఉండేది, చూడండి మొత్తం ఖాళీగా ఉంది. ప్లస్ వెనక సైడ్ కూడా మొత్తం ఖాళీగా ఉంది. వెనకలు ఇంకో నర్సరీ ఉంది, మనకు మూట దగ్గర కూడా ఇంకో నర్సరీ ఉంది. మన దగ్గర ఫ్రెండ్స్ జెర్సీ 56 దొరికిద్ది, తక్కువ రేట్లో దొరికిద్ది. ఫోన్ చేయండి, మన నెంబర్ డిస్ప్లే చేస్తా. సూరజ్ 19 దొరికిద్ది, తక్కువ రేట్లో దొరికిద్ది. కృష్ణా దొరికిద్ది, తక్కువ రేట్లో దొరికిద్ది. టమోటా దొరికిద్ది తక్కువ రేట్లో. ఎందుకంటే చాలా వరకు రైతులు వేయాలంటే ఆలోచిస్తూ ఉన్నాడు. దయచేసి నేను చెప్తా ఉన్నా, పచ్చిమిరప వరకు అయితే ఓకే, వేయాలనుకుంటే వేయండి, దాని గురించి ఇబ్బంది లేదు. కానీ దయచేసి పండు మిరప వేయాలనుకునే రైతులైతే మాత్రం, నేను పోయిన సంవత్సరం చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, దయచేసి మిరప వేయొద్దు. ఎందుకంటే నర్సరీలు మేమంత కాబట్టి లక్ష లక్షన్నర రెంట్లు కట్టుకుంటాం, ఇబ్బంది లేదు. కానీ దయచేసి మీరు నాటి ఇబ్బంది పట్టొద్దు. నేను పోయిన సంవత్సరం కూడా చెప్పాను నాటొద్దని. ఎందుకంటే అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా అర్థం కావట్లా. రోజు ఇక్కడ కూర్చుంటే, మాది గుంటూరు హైవేలోనే నర్సరీ కూడా, కొన్ని వందల బండ్లు వెళ్తూ ఉన్నాయి. కర్ణాటక రిజిస్టర్, ఇంకా కర్ణాటక రిజిస్టర్ కాకుండా మన బండ్లు ఏపీ నుంచి రిటర్న్ వెళ్ళే బండ్లు ఎన్ని వస్తూ ఉన్నాయో తెలియదు. చూసుకోండి, మన దగ్గర మీరు అనుకున్న జెర్సీ 56 దొరికిద్ది, కృష్ణ దొరికిద్ది, VNR 145 దొరికిద్ది. పాపం ఆ కంపెనీలో పెద్ద ఉద్యోగస్తుడు ఉండేవాడు, అమ్మాలి కదా మరి, ఇప్పుడు ఈ సీజన్లో అమ్మేవాళ్ళు లేడు. గుర్తుంచుకో, చాలా మాట్లాడాలని గురించి మాట్లాడకూడదు, వేస్ట్. మన దగ్గర జెర్సీ 56, సూరజ్ 19, కృష్ణ, వీరా, యూనిసియం కంపెనీ వీరా, ఆలమూరు ఏరియా వాళ్ళు నాటుతా ఉన్నారు. సూపర్ ఉందంట వెరైటీ. మనమైతే చూడలేదు, వాళ్ళు చెప్తా ఉన్నారు విపరీతంగా. మనం కూడా దగ్గర దగ్గర ఒక 3 కేజీల వరకు అయితే పోయడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి 24/4/2024. ఓకేనా ఫ్రెండ్స్? సారీ, 4/4/2025. ఈరోజు కర్ణాటక మార్కెట్కు బ్యాడిగికి 1,03,000 బస్తాలు అయితే రావడం జరిగింది. వరంగల్ మార్కెట్కి 25,000 బస్తాలు రావడం జరిగింది. hyderabad మార్కెట్కు 3,500 బస్తాలు రావడం జరిగింది.
గుంటూరు మార్కెట్కు 90,000 బస్తాలు అయితే రావడం జరిగింది. ఖమ్మం మార్కెట్కు 25,000 బస్తాలు అయితే రావడం జరిగింది. ఈ రోజు అయితే ఆల్ మార్కెట్లు అయితే కొంచెం టైట్ అని విన్నా. టైట్ అంటే నాకు అర్థం కావట్లా. టైట్ అనేది ఎప్పుడు జరిగిద్దంటే మినిమం ఎక్కడైనా చూసుకుంటే కర్ణాటక ఈ టైంలో 2 లక్షల బస్తాలు ఉండాలి అక్కడ యాక్చువల్గా అయితే. కానీ మొత్తం గుంటూరు వస్తూ ఉన్నాయి. గుంటూరుకు రాకుండా అక్కడే వెళ్తే మాత్రం చాలా వరకు కొంచెం ప్లస్ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్కడ మినిమం 20 రోజులకు తక్కువ ఇవ్వట్లేదు డబ్బులు. రైతులు అక్కడ చాలా వరకు ఇబ్బంది పడతా ఉన్నారు. మనకున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది. వాస్తవంగా అయితే అక్కడ ఆ విధంగా ఉంది. గుంటూరుకి ఎందుకు వస్తా ఉంటారంటే ఉదయం వస్తే సాయంత్రానికి డబ్బులు రిటర్న్ తీసుకుని వెళ్ళొచ్చు, రిస్క్ ఉండదు. ఎందుకంటే మందుల కొట్లు, ఇతరాల కొట్లు, రకరకాల సమస్యలు, కూలీలతో మనకెందుకు తలకాయ నొప్పి అని ఆలోచనలో రైతులు ఉన్నారని మనకున్న సమాచారం. మార్కెట్ పెరగాలి అని అంటే మార్కెట్ యార్డుకు సరుకు తగ్గాలి. 50,000కు రేపు సోమవారం కనుక మీ అందరి కొంచెం 50,000 బస్తాలే మాత్రమే వస్తే మాత్రం ఖచ్చితంగా రోజు 1,00,000 నుంచి 1,20,000 బస్తాలు అవసరం కాబట్టి ఖచ్చితంగా మార్కెట్ కొంచెం పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఏసీలో సరుకు తీయండి అనే అవకాశం వస్తుంది రైతులకు కూడా కొంచెం. అప్పుడు వచ్చినప్పుడు రకరకాలుగా తీసుకోండి, అమ్ముకోండి. ఎందుకంటే మార్కెట్ వస్తుందని అయితే మాత్రం ఎవరు ఎక్స్పెక్ట్ చేయొద్దు, నాకున్న సమాచారం అయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన దగ్గర దొరికే నార్లు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, Jersey 56, Suraj 19, Krishna, Veera, Dimple, VNR 145, 448, tomato variety, Sahithi, Saaho, ఈ రకాలన్నీ మన దగ్గర దొరుకుతాయి. మన నెంబర్ వచ్చేసరికి 9160460491. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదాం. కర్ణాటక మార్కెట్కి ఈరోజు మనము ఈరోజు అయితే మాత్రం చాలా సోమవారం అయితే బాగా చెప్తా, ఈరోజు అయితే మాత్రం కొంచెం అర్థం చేసుకోండి. ఈరోజు కూడా వీడియో చేయాలని ఇంట్రెస్ట్ అయితే నాకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా లేదు, ఎందుకో చేయాలనిపించట్లేదు. ఎందుకంటే మార్కెట్ ప్రభావం ఆ విధంగా ఉంది. Dabbi బ్యాడిగి అయితే మాత్రం 10,000 కానించి 23,000, 10,000 కానించి అంటే ఇక 5,000 కూడా వేస్తూ ఉన్నారు. అది దాని గురించి చెప్పుకోవడం కూడా చాలా వరకు ఇబ్బందిగా ఉంటుంది. 5,000 కానించి 23,000 క్వాలిటీ వైజ్గా వేస్తూ ఉన్నారు. డీలక్స్ వెరైటీ అయితే కనిపించట్లా, డీలక్స్ వెరైటీ ఎక్కడ కనిపించట్లేదు. డీలక్స్ వెరైటీ అన్ని ఏసీలో పెట్టారని మనకున్న సమాచారం ఆ విధంగా ఉంది. 5,000 కానించి 23,000. ఓకేనా ఫ్రెండ్స్, 23,000 అన్న మనకి ఏ లేదన్నా మనకి ఏందన్నా 8,000 నుంచి 10,000 వేసారు, 11,000 వేసారు అంటే రకరకాలుగా వేస్తూ ఉంటారు. 5,000 కానించి నేను చెప్పాను కాబట్టి అది కొంచెం కన్సిడర్ చేసుకోండి. Kaddi బ్యాడికి కూడా మనకు 5,000 కానించి 18,000 టాప్, 5,000 కానించి 18,000 టాపు, అది కొంచెం గుర్తుపెట్టుకోండి. 2043 9,000 కానించి 15,000, క్వాలిటీ బాగుంటే 16,000. 334లు Super10 విషయానికి వచ్చేసరికి 8,000 కానించి 10,000. నెంబర్ 5లు 7,000 కానించి 8,500. 5531లు మనకు 5,000 కానించి 8,000, 9,000. మీరు అనుకున్న 411, 1081, సువర్ణ బ్యాడిగి ఇటువంటి రకాలన్నీ కూడా 3,000 కానించి 8,000.
మీరు అనుకున్న Sarpan102 10,000 కాంచి 14, 15,000. 2043 Kaddi తాలు రకాలన్నీ కూడా 2,000 కాంచి 2,800. చూడండి తాలు 5531 తాలు కొంచెం డిమాండ్గా ఉంది, 4,000 కాంచి 5,000. Kaddi మీడియం రకాల తాలు అయితే మాత్రం 3,000 కాంచి 5,000. వరంగల్ మార్కెట్కు ఈరోజు 25,000 బస్తాలు వచ్చినాయి. తేజ 10,000 కానించి 12,800, వండర్ హాట్లు 7,000 కాంచి 11,300, 341లు 7,000 కానించి 12,700, దీపిక 7,000 కాంచి 10,500, 5531 8,000 కాంచి 9,500. hyderabad మార్కెట్కు 3,000 నుంచి 4,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 8,000 కానించి 12,000, Super10లు 7,000 కానించి 11,500, Armor 7,000 కాంచి 10,500, 341లు 9,000 కాంచి 12,000, 2043 9,000 కాంచి 12,000, Syngenta బ్యాడ్కి 6,000 కాంచి 9,000, 273 9,000 కాంచి 10,500, తేజ 4,000 కానించి 6,500, తాలు 2,000 కాంచి 4,000. గుంటూరు మార్కెట్కు ఈరోజు 90,000 బస్తాలు వస్తే తేజాలు 8,000 కాంచి 12,800, 13,000, 10,000 కానించి 12,000 ఎక్కువ. డీడీలు 8,000 కాంచి 10,500, 341లు 9,000 కాంచి 12,500, నెంబర్ 5లు 9,000 కాంచి 12,000, 273 8,000 కాంచి 12,000, 334 Super10లు 8,000 కాంచి 12,000, డీలక్స్ 12,200, Armor 8,000 కాంచి 10,000, డీలక్స్ వెరైటీ 10,000 కాంచి 13,000. షార్పుల విషయానికి వచ్చేసరికి 8,000 కాంచి 10,000, రోమి 26 9,000 కాంచి 12,200, 355 Byadgi 8,000 కాంచి 11,500, Syngenta Byadgi 5531 7,000 కాంచి 11,000, డీలక్స్ ఉంటే 11,500, 2043 9,000 కాంచి 12,500, బంగారం 8,000 కాంచి 11,000, బుల్లెట్లు 8,000 కాంచి 12,000, క్లాసిక్ 7,000 కాంచి 9,000, సీడ్ మీడియం రకాలన్నీ కూడా 6,000 కాంచి 8,500, తేజ తాలు 5,000 కాంచి 6,200, డీలక్స్లు ఉంటే కలకల గుల్పులు ఉంటే 6,000 కాంచి 7,200, సీడ్ తాలు 2,000 కాంచి 5,500. Kammam మార్కెట్కు 25,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 13,675 జెండాపాట, మీడియం రకాలని కూడా 12,000 కాంచి 13,000, సీడ్ తాలు తేజ తాలు 5,500. ఇది ఓవరాల్గా మార్కెట్ నడిచిన వ్యవహారం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.